అందరికీ నమస్కారం. pavankalyan గారు నిన్న ఓజీ సినిమా ఈవెంట్లో చేసిన పనులు చూసి షాక్ అయ్యాను నేను. ఒకసారి నేను పక్కన కొన్ని క్లిప్లు పెడతాను చూడండి. పాపం ఆయన పడ్డ కష్టం అభిమానుల గురించి. ఓ పక్కేమో ట్రైలర్ రిలీజ్ చేస్తూ ఉన్నారు, ట్రైలర్ రిలీజ్ చేయలేకపోయారు. ఇంకో పక్కేమో ఎల్బీ స్టేడియంలో భారీగా సినిమాకి సంబంధించి ఒక ఈవెంట్ పెట్టుకున్నారు. విపరీతంగా వర్షం వచ్చేస్తుంది, ఈవెంట్ కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో pavankalyan గారు కూడా మెల్లంగా హ్యాండ్ ఇచ్చేసి వర్షంలో తడవకోకుండా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి నిద్రపోవచ్చు. కానీ ఆయన సినిమా కెరియర్లో ఎప్పుడూ చేయనటువంటి పనులన్నీ నిన్న చేసాడు. ఆ వేదిక కింద కూర్చుండి ఒక ఎలివేషన్ ఇస్తూ ఆయన పైకి లేపడం, ఆయన సినిమాలో వాడిన కాస్ట్యూమ్లే వేసుకుని రావటం, ఆయన సినిమా కెరియర్లో ఎప్పుడూ ఇటువంటి పనులు చేయలేదు. అభిమానులకి అవి ఇష్టం, pavankalyan గారు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుండేవారు. కానీ ఈయనేమో వాళ్ళకి తగ్గట్టు ఉండేవాడు కాదు. ఏదో మొహమాటానికే ఆయన ఆడియో ఫంక్షన్కే ఆయన రావటానికే పెద్ద మొహమాటం కింద ఉండేది. నాలుగు ముక్కలు మాట్లాడేసి అలా వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు అభిమానుల కోసం నిన్న పాపం మాటిచ్చారు, ట్రైలర్ రాలేదు, ఈవెంట్కి ఏమో 40,000 మంది జనం వచ్చేసారు, అది కూడా జరిగేటట్లేదు, వర్షం కూడా విపరీతంగా పడిపోతుంది. అటువంటి సందర్భంలో డిప్యూటీ సీఎంగా ఉన్నాను నేను అని చెప్పి హోదాని అడ్డు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోకుండా తనకి ఆ హోదాని ఇచ్చినటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నిన్న ఎంటర్టైన్మెంట్ చేశాడు ఆ 40,000 మందిని pavankalyan గారు. ఆయన ఎప్పుడూ కూడా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో, ఆయన ఆ స్థాయికి రావటానికి గల కారణమైనటువంటి వ్యక్తుల్ని ఏ రోజు మర్చిపోలేదు. చిరంజీవి గారి విషయంలోనే చూసుకుంటే కనుక ఈయన ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ గెలుపుని అలా ఆయన కాళ్ళ ముందు పెట్టేశాడు. ఈయన సినిమాల్లోకి రావటానికి చిరంజీవి గారే కారణం. ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు. రాజకీయాల్లో వచ్చిన గెలుపును కూడా అన్నయ్యకి ఇచ్చారు. అదేవిధంగా pavankalyan గారి అభిమానులు కూడా pavankalyan గారు రాజకీయంలోకి వెళ్ళిన తర్వాత ఆయన వెన్నంటే ఉన్నారు. ఆయన ఓటమిలోనూ ఉన్నారు, ఆయన గెలుపులోనే ఉన్నారు. వాళ్ళు కష్టపడ్డారు, పార్టీలో జాయిన్ అయ్యారు, కార్యకర్తలుగా నిలబడ్డారు, ఇబ్బందులు పడ్డారు అనేక రాజకీయ పార్టీల నుండి. అవన్నీ చేశారు కాబట్టే ఈరోజు జనసేన అనే పార్టీ ఆ స్థాయిలో నిలబడ్డది. అటువంటి వ్యక్తుల్ని pavankalyan గారు ఎందుకు మర్చిపోతారు? కేవలం ఈవెంట్కి వచ్చినటువంటి అభిమానుల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి డిప్యూటీ సీఎం లేదు, పవర్ స్టార్ pavankalyan అని కూడా లేదు. పాపం అలా కింద కూర్చుండి వాళ్ళు ఏం చెప్పితే అది చేసుకుంటా వెళ్ళాడు ఎంటర్టైన్మెంట్ చేయటానికి అభిమానుల్ని. ఆ 40,000 మందిని ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. పాపం వర్షం బీభత్సం కింద పడిపోతుంది, ఏమీ చేయడానికి లేదు. అక్కడ pavankalyan గారు ఉంటే తప్ప జనం ఉండరు.
ఇంకెవరున్నా కానీ ఇంకేం చూడరు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏదన్నా మాట్లాడి ఏదన్నా చేస్తేనే అభిమానులు హ్యాపీ ఫీల్ అవుతారు. పవన్ కళ్యాణ్ గారు వర్షం వస్తుంది కదా అని చెప్పి వెళ్ళిపోయారు అనుకో, వీళ్ళు ఏదన్నా ఈవెంట్ పెట్టి ఏదో 4 డ్యాన్సులు చేయించినా ఎవడో చూడడం. వాళ్ళందరూ వచ్చింది పవన్ కళ్యాణ్ గారి కోసమే. పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మాట్లాడితే వింటారు అని చెప్పి. అంతకన్నా ఎక్కువే దొరికింది వాళ్ళకి నిన్న జరిగినటువంటి ఈవెంట్లో. చాలామంది OG ఈవెంట్ గురించి మాట్లాడుతూ OG ఈవెంట్ ఫెయిల్ అయిపోయింది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. కానీ ఆ ఈవెంట్కి వెళ్ళిన వాళ్ళని ఎవరినన్నా వెళ్ళి అడగండి, వాళ్ళు ఫుల్ ఖుషి అయిపోయారు. అంత సమయం ప్రేక్షకుల మధ్యన ఆయన మాట్లాడుతూ ఆ వర్షంలో కూడా ఉన్నందుకు వీళ్ళు ఫుల్ ఖుషి అయిపోయారు, ఫుల్ హ్యాపీ. అసలు వాళ్ళకి ట్రైలర్ వచ్చిందా లేకపోతే ఇంకోటి వచ్చిందా ఇంకోటి వచ్చిందా లేదు, ఆ కాస్ట్యూమ్లో ఆ కత్తి పట్టుకుని 4 డైలాగులు చెప్పి ట్రైలర్ ఎప్పుడు ఇస్తారో, మా వాళ్ళకి ట్రైలర్ ఎప్పుడు చూపిస్తారో అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ మైక్ బేస్లో దద్దరిల్లిపోయింది. నిజంగా నిజంగా ఆ ఈవెంట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళని అడగండి, తెలుస్తుంది ఆ ఈవెంట్లో వాళ్ళు ఎంత ఖుషి అయ్యారు. ట్రైలర్ కూడా రిలీజ్ చేయలేదు, కనీసం 25వ తారీఖున సినిమా థియేటర్లో పడుతుందా అని చెప్పి వైసీపీ వాళ్ళు ఎటకారం చేయడం జరుగుతుంది. టిక్కెట్ల రేట్లు పెంచుకునే దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ సినిమా అవుట్పుట్ మీద వీళ్ళకి లేదు అని చెప్పి సెటైర్లు వేయడం జరుగుతుంది. ఈ సెటైర్లు అన్నిటికీ సమాధానం 25వ తారీఖున ప్రేక్షకులే చెప్తారు. వైసీపీ వాళ్ళు ప్రజల గురించి ఆలోచించి ప్రజా సమస్యల గురించి ఆలోచిస్తే మంచిగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే సినిమా అనేది ఒక వారం రోజులు నెల రోజులు థియేటర్లో ఉంటుంది, అది ప్రజా సమస్య కాదు. సినిమా బాగోలేదనుకో ప్రజా సమస్య కింద మారదు, పవన్ కళ్యాణ్ గారికి ఒక ఫ్లాప్ కింద మారుతుంది, తీసిన నిర్మాతలకే నష్టాల కిందనే, కొన్న డిస్ట్రిబ్యూటర్లకే నష్టాల కింద మారుతుంది. ప్రజా సమస్య కింద రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సమస్య కింద మారదు కదా. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. 25వ తారీఖున సినిమా హిట్టో ఫట్టో తెలిసిపోతుంది, అప్పుడు దాకా మీరు బెంగ పెట్టుకోకండి.